హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కరకరలాడి క్రిస్పీగా ఉండే తపాలా చెక్కలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ విధంగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ చాలా బాగుంటాయి. చాలా హెల్దీ కూడా, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చిని తీసుకుని శుభ్రంగా కడిగేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 నుంచి 3 ఇంచుల వరకు అల్లం ముక్కను కూడా తీసేసుకుని పక్కన తోలు తీసేసి పైనది మిక్సీ వేసేసుకోవాలి. అందులో కావాలంటే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిశనగపప్పును కూడా కొద్దిసేపు నానబెట్టుకుని ఒక 2 అవర్స్ అయినా ఉంచుకోవాలి. అదేవిధంగా 2 గ్లాసులు బియ్యం పిండిని అయితే నేను తీసుకున్నానండి. దానికి సంబంధించి కొలతలు అయితే నేను చెప్తున్నాను. ఈ విధంగా ఒక వెడల్పాటి గిన్నెలోకి 2 గ్లాసుల బియ్యం పిండిని చక్కగా జల్లించేసుకుని అందులోకి ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ పచ్చిమిర్చి పేస్టు, నానబెట్టి ఉంచుకున్న ఈ శనగపప్పును కూడా వేసేసి అందులోకి తగినంత సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మెయిన్గా కావలసిన ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే వెన్నపూస అండి. వెన్నపూస వేసుకుంటేనే ఈ తపాలా చెక్కలకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, గుల్లగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా నేను 2 గరిటెలు వేసానండి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. వెన్ననైతే అసలు స్కిప్ చేయొద్దు. ఒకవేళ లేకపోతే మనం పాల మీద మేగడ ఉంటుంది కదా, దాన్ని ఒక 4 రోజుల పాటు దాచి వెన్న చేసుకుని మాత్రమే ట్రై చేయండి. నూనె కంటే కూడా ఇలా వెన్న వేసుకుంటేనే ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మనకు ఉండ కట్టాలన్నమాట వెన్న, అప్పుడు మనకి సరిపోయినట్టు. తర్వాత ఇందులోకి మనం వాటర్ని వేసుకుని ముద్దలాగా చేసుకోవాలి, చపాతీ పిండిలాగా. ఒక 2 గ్లాసులకి నాకైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పట్టిందండి. మీరు కొంచెం చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటా పోసుకోండి. ఈ విధంగా పిండి అనేది ముద్దలాగా చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. చపాతీ పిండిలా ఉండాలండి, కొంచెం దానికన్నా కొంచెం మెత్తగా ఉండాలి. తర్వాత బాండీలోకి ఆయిల్ పోసుకుని అది వేడవుతుండగా మనం ఏ విధంగా తపాలా చెక్కలు చేయాలో చూద్దాము. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా పొడుగ్గా చేసుకుని దీన్ని ఈ విధంగా ఈ బ్రొటను వేలుతో ఈ విధంగా సైజు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ విధంగా నొక్కుకుంటూ ఉండాలి. కొంచెం పలచగా చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. పగుళ్ళు లేకుండా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి.
ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత బాండీలోకి ఆయిల్ కూడా కాగుతుంది. కాగిందా లేదా అని ఒక చిన్నగా కొంచెం ఒక ఉండ వేసి నేను టెస్ట్ చేశాను. ఇంకొంచెం కాగాలి. కాగిన తర్వాత ఈ విధంగా మనం రెడీ చేసి ఉంచుకున్న తపాలా చెక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. దీన్ని ఈ విధంగా ఈ షేప్లోనే చేసుకోవాలని ఏమీ లేదు, మనం వేరే విధంగా అయినా చేసుకోవచ్చు, చెక్కల్లాగా కూడా. ఈ విధంగా మనం ఫస్ట్ వేయంగానే కదపకూడదండి. కొంతసేపు అయ్యేసరికి అవి పైకి ఈ విధంగా తేలుతాయి. అప్పుడు దీన్ని మనం ఫస్ట్ మనం మీడియంగా పెట్టుకోవాలి ఆయిల్ని. తర్వాత వేసిన తర్వాత హైలో పెట్టుకుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా మనం రెడీ చేసేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.